ఒక బ్లేడ్ బ్యాచ్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, పోరంబోకులు రాజకీయాల్లోకి వస్తే వ్యవస్థ ఏ రకంగా నాశనం అవుతుంది అనేది కూడా ఒకసారి ప్రజలను గమనించి మనం కోరుతా ఉన్నాం. నేననే వ్యక్తి రాజమహేంద్రవరంలో లేకపోతే ఈ బ్లేడ్ బ్యాచ్ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజమహేంద్రవరాన్ని మరో తాలిబాన్ చేసేద్దరు. అలాంటి వ్యక్తులు కొంతమంది పనికిమాలిన వెధవలు రాజకీయాల్లో ఉన్నారు. నిజంగా చాలా బాధాకరం. కుర్రోళ్ళని, బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి తాగేవాళ్ళని, అమ్మాయిల్ని ఏడిపించే వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు? వాళ్ళు ఎవరైతే ఈ బ్లేడ్ బ్యాచ్ ఉన్నారో వాళ్ళ చేతులు చొక్కాలు తీస్తే వాళ్ళ పేర్లు ఉంటా ఉంటాయి. ఇది రాజకీయాల్లో ఒక పనికి మాలిన యువత రాజకీయాల్లోకి వస్తే ఈ రకమైన వ్యవహారం కింద తయారవుతుందనేది ఒకసారి గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజమహేంద్రవరంలో బ్లేడ్ బ్యాచ్ అనేవాళ్ళని కానీ, రౌడీ షీటర్లు అనేవాళ్ళని కానీ ఉక్కుపాదంతో తొక్కుతామని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియ తెలియపరుస్తూ ఉన్నాం. కొంతమంది మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక పక్కన వాళ్ళు బ్లేడ్ బ్యాచ్ని ఎంకరేజ్ చేస్తారు, ఇంకో పక్కన సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు.
మీరు ఆరోపిస్తున్నారు కదా, జ భరత్ వల్ల మొత్తం జిల్లాలో పార్టీ నాశనం అయిపోతుంది, పార్టీ పైకి రావడం లేదు, ఓ అంటే మీన్ పార్టీ పూర్తి స్థాయిలో కార్యకర్తలంతా కూడా అసంతృప్తిగా ఉన్నారని అంటే రౌడీ అని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు.
ఎస్, మా ఫాదర్ని కూడా ఇలాగే అనేవారు రౌడీ అని చెప్పి. ఎవరైతే ఏదైనా ప్రజాక్షేత్రంలో ప్రజల పట్ల తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళని ఎదిరించేటటువంటి వ్యక్తిని రౌడీ అని మీరు పిలాలని అనుకుంటే ఎస్ ఖచ్చితంగా రౌడీ అని చెప్తాం. రౌడీలు అని చెప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు.
mp margani bharath మరియు mla jakkampudi raja ఇద్దరి మధ్య జరిగిన ఆధిపత్య పోరులో రాజమండ్రిలో వైసీపీ కార్యకర్తలు కుల ప్రాతిపదికన విడిపోయారు. ఇప్పుడు ఎన్నికల్లో ఇద్దరూ ఒకరికొకరు సహకరించుకుంటారా లేక ఒకరికొకరు డ్యామేజ్ చేసుకుంటారా అనేది వేచి చూడాలి. కుల రాజకీయాల ప్రభావం అధికంగా ఉన్న గోదావరి జిల్లాల్లో అత్యధికంగా ఉన్న కాపు సామాజిక వర్గం ఇప్పుడు మార్గాని భరత్కు ఓటు వేస్తారా అనేది వేచి చూడాలని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు.